ప్రస్తుతం మనం తలకోనకి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి జంగిల్ ఫారెస్ట్ ఏరియాలో మనం వెళ్తున్నాం, కార్లో వెళ్తున్నాం. దగ్గర దగ్గర బాకరాపేట దగ్గర నుంచి ఇది ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ పర్యాటకుల సందడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి శనివారం ఆదివారం రోజుల్లో రష్గా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ రూమ్స్ కూడా వాళ్ళకి అవైలబిలిటీ కూడా ఉంటాయి టూరిస్టులకి. మనం తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి తలకోన వాటర్ ఫాల్స్ దగ్గరికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ అన్ని పోలీస్ కంట్రోల్ రూము, అలాగే అన్నప్రసాద కేంద్రము, అలాగే ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. జంగిల్ క్లియరెన్స్ కూడా ఇక్కడ అంతా చాలా వ్యూ బాగుంటుంది. ఇక్కడ ఉన్న మనం చూస్తున్నాం, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం పైకి పోతే వాటర్ ఫాల్స్ అనేవి ఉంటాయి. ప్రస్తుతం మనం ఇక్కడ స్టాప్ చేసాము. మొన్న చిత్తూరు జిల్లాలో కురిసిన వర్షాల కారణంగా గతంలో కంటే ఇక్కడ రోడ్లు కూడా అన్ని వర్షాల వల్ల కోసుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూస్తున్నాం, ఇక్కడ నుంచి ఈ ఆర్చ్ కనబడుతుంది. Shri Venkateswara wild life sanctuary నుంచి ఇక్కడ నుంచి టూరిస్టులు కూడా వెళ్తున్నారు. మనం చూస్తున్నాం, ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఈ ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఫారెస్ట్ ఏరియాలో వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి Shri Venkateswara wild life sanctuary నుంచి మనం స్టార్ట్ అయ్యాం. ఇక్కడ వెళ్తున్నాం. దారి కూడా చాలా క్రూషియల్గా ఉంది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఏరియాలో వెళ్తున్నాం. ఇక్కడ చాలా వరకు ఫారెస్ట్ ఏరియాలో ఎలుగుబంట్లు, అలాగే పులులు, సింహాలు, జింకలు, నక్కలు, తోడేళ్ళు, కోతులు హడావుడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వెళ్తున్నాం. సింగిల్ రోడ్డు కాకపోతే ఇక్కడ మనం వెళ్ళడం కూడా కష్టంగా ఉంటుంది. ఈ ఏరియాలో చాలా వరకు మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది టూరిజం పీపుల్స్ ఇక్కడికి వస్తుంటారు. ఎక్కువగా ఇక్కడ శని ఆదివారాల్లో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వింటర్ వింటర్ టైంలో ఎక్కువగా ఇక్కడికి పీపుల్స్ వస్తుంటారు. మనం చూస్తున్నాం, ఓన్లీ సింగిల్ సిమెంట్ రోడ్డు మాత్రమే ఇక్కడ ఉంది. వెళ్ళాలంటే కూడా అతి కష్టంగా వెళ్ళాలి. కానీ మనం గవర్నమెంట్లో వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఇక్కడ ఉన్నటువంటి టూరిజం ప్లేస్ని కూడా కాస్త కోస్త అయినా కూడా డెవలప్మెంట్ చేద్దామని ఎటువంటి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇక్కడ కనిపించడం లేదు. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళ నేమ్ బోర్డ్స్ కూడా ఇక్కడ రోడ్ సైడ్ ఫ్లెక్సీ లాగా తగిలించడం కూడా జరిగింది. వెళ్ళే పీపుల్స్ ఎవరు కానీ ఫారెస్ట్ ఏరియాలకి వెళ్ళొద్దనేసి మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా వెళ్ళాలంటే రూట్ మీదనే వెళ్ళాలి. అది అది కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఎంట్రీ ఉంటుంది. మిగతా టైంలో ఇక్కడ ఎంట్రీ అనేది ఉండదు. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఏ సమయంలో ఏం జరుగుతుంది అనేది ఇక్కడ ఫారెస్ట్ అధికారులు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏనుగుల హడావిడి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ ఏరియాలో. అండ్ ఫారెస్ట్ వాళ్ళ సూచనల మేరకు ప్రజలకు ఎటువంటి అజాగ్రత్త జరగకుండా కొన్ని నియమ నిబంధనలు అనేది వాళ్ళు సూచించడం జరిగింది. వెళ్తున్నాం మనము. ఇంకొంచెం డిస్టెన్స్లో తలకోన వాటర్ ఫాల్స్ మనకు కనపడుతుంది. ఆ వాటర్ ఫాల్స్ ఏరియాలో చాలా మంది పీపుల్స్ కూడా ఇక్కడే ఉంటారు. మనం చూస్తున్నాం, కోతులు ఏవైనా వెంట పడతాయనేసి ఇక్కడ వెళ్తున్న మనుషులు స్టిక్ కూడా చేతిలో తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే కార్లో వెళ్ళే వాళ్ళు కూడా ఏదైనా ఫుడ్ మెటీరియల్స్ ఉంటే అక్కడే లోపలనే స్టాక్ ఉంచి డోర్స్ని క్లోజ్ చేసి వెళ్ళాలనేసి సూచించడం జరుగుతుంది. ఏ సమయంలోనైనా ఇక్కడ ఏ సమయంలోనైనా ఇక్కడ ఏదైనా జరగవచ్చు అనేది వాళ్ళ ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం, ఇక్కడ టూరిజం వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనం మిట్ట మధ్యాహ్నం సమయంలో ఇక్కడ మనం తలకోనకి వెళ్ళడం జరుగుతుంది. సింగిల్ రోడ్ కాబట్టి ఇక్కడ వెహికల్ కూడా వన్ బై వన్ వెళ్ళాలి. ఇక్కడ మనం వెళ్ళాలంటే కూడా సైడ్ వెళ్ళి ఆ తర్వాత మనం వెళ్ళాల్సి ఉంటుంది. డబుల్ రోడ్డు లేనందువల్ల అత్యంత చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఈ రోడ్డు కూడా వేయడం జరిగింది అప్పటి ఫారెస్ట్ అధికారులు. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ మనం దగ్గరకు వచ్చేసాం ఫారెస్ట్ ఏరియాలో. అప్పట్లో ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరగడం జరిగింది. చాలా వరకు ఇక్కడ యాక్టర్స్ కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. మన సినిమా షూటింగ్ సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ కోతులు వాటికి ఆహారం లేనందువల్ల, వాటికి ఫుడ్ అందకపోవడం వల్ల ఆ కోతులు కూడా ఆగిపోవడం జరుగుతుంది.
లడ్డూలు వాసన వస్తున్నాయి కార్లో నుంచి.
వాటికి కోతులకి ఏమైనా మనం తీసుకొస్తామనేసి అవి చూస్తున్నాం. ఆకలి కోసం ఎంత ఆరాటపడుతున్నాయి చూస్తున్నాం ఈ కోతులు. చూడు, ఏ కారు వచ్చినా కోతులు వెంట పడతాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏదైనా తీసుకొస్తారనేసి, కోతులకి ఆహారం తీసుకొస్తారనేసి అవి అక్కడే టైర్ల కిందనే ఆగిపోతాయి. మనం చూస్తున్నాం ఎవరైనా తీసుకొచ్చిన వాళ్ళు అరటి పండ్లు, ఇంకా ఏదైనా కోతులకి ఆహారంగా పండ్లు అలాంటివి కొంతమంది తీసుకొస్తుంటారు. ఎవరికైనా దయా దాక్షిణ్యం అలాంటి వారు, మనము మానవులే కదా, కోతులు కూడా కనీసం దయ చూపాలనేసి ఇక్కడ ఉన్నటువంటి జంతువులు పక్షులు కూడా ఆహారం తీసుకొస్తుంటారు టూరిజం పీపుల్స్. మనం చూస్తున్నాం ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాం. ఇది కార్ పార్కింగ్ ఏరియా. చాలా వరకు ఇక్కడ టూరిజం పీపుల్స్ ఎక్కడెక్కడ నుంచి వచ్చింటారు. మన భారతదేశంలో ఇది ఒక టూరిజం ప్లేస్ కాబట్టి ఇక్కడ చూస్తున్నాం మనం కూడా ఈ టూరిజం ప్లేస్కి ఒక తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చాలా వరకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. బెంగళూరు, తమిళనాడు, ఇక దక్షిణాది రాష్ట్రాలే కాకుండా నార్త్ సైడ్ అటు సైడ్ కూడా పీపుల్స్ చాలా వరకు ఇక్కడ వచ్చినారు. మనం చూస్తున్నాం ఇక్కడ హిందీ వాళ్ళ హడావిడి ఎక్కువగా ఉంటుంది. నార్త్ సైడ్ వాళ్ళు చూస్తున్నాం కార్ పార్కింగ్ ఇక్కడ. ఇది తిరుపతి నుంచి కేవలం ఒక నలభై ఐదు యాభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ తలకోన అనేది ఉంటుంది. ఎక్కడ నుంచైనా మనకు తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర దిగేసి అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని మనం ఇక్కడికి రావాల్సి ఉంటుంది తలకోనకి. ఇక్కడ నుంచి మనం వాటర్ ఫాల్స్ వ్యూ మరి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలి మనం.
సరే బతుకుంటావా లేదా?